Hello guys, welcome back to my channel Godavari Queen. ఈరోజైతే ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక సింపుల్ స్నాక్ అయితే మీ ముందుకు వచ్చాను. ఇంట్లో వరిపిండి ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. వరిపిండితో ఈజీగా చేసుకునే స్నాక్స్ని మీకు చూపిస్తున్నాను. వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి సేమ్ బయట కొన్న స్నాక్స్ లానే అనిపిస్తాయి మనకైతే. చూడడానికి కూడా చాలా క్రిస్పీగా కనిపిస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చేయడం కూడా చాలా ఈజీ. ఈ ప్రాసెస్ని చూపిస్తాను రండి. ముందుగా అయితే మిక్సీ జార్లో 2 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, తొక్క వలిచి పెట్టుకున్న 2 వెల్లుల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా మిక్సీ చేసుకోండి. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను, మీకు కావాలితే ఎక్కువ తీసుకున్నప్పుడు ఇది కూడా కొంచెం క్వాంటిటీ పెంచుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక ముద్ద అయ్యేటట్టు మిక్సీ చేసుకోండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, ట్రస్ట్ it, నమ్మొచ్చు, బాగుంటాయి కూడా. ఒకసారి తినంటే మళ్ళీ మళ్ళీ తినాలని కూడా అనిపిస్తుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ, ఏం కష్టం అనిపించదు మనకైతే. టైం లేనప్పుడు కూడా ఈజీగా చేసుకునే స్నాక్స్ ఇవి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మిర్చి అల్లం ఇవన్నీ వేసి ఆ పేస్ట్ని అందులోకి యాడ్ చేసుకోండి. ఈ స్నాక్స్ అయితే చాలా బాగుంటాయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి, కలర్ కోసం, టేస్ట్ కోసం కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాం టేస్ట్కి తగ్గట్టు. ఇవి కొంచెం బాగా బాయిల్ అవనివ్వండి. ఇలా బాయిల్ అయిన దాంట్లో నేనైతే హాఫ్ కప్పు వరిపిండి అయితే తీసుకుంటాను. మీ ఇష్టం, మీరు ఎంత తీసుకుంటే వాటర్ని కూడా చూసుకుని యాడ్ చేసుకోండి. నానబెట్టి పక్కన పెట్టుకున్న పప్పుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. శనగపప్పు లేదంటే పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇలా బాయిల్ అయిన దాంట్లో నేనైతే హాఫ్ కప్పు బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక గరిటె ఇచ్చుకుని బాగా మిక్స్ చేసుకోండి, ఆ వాటర్ బాగా కలిసేటట్టు. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, మొత్తం కలిసేటట్టు, పిండి ఆ మిశ్రమం మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం బయటికి ట్రిప్ వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి స్నాక్స్ని ప్రిఫర్ చేయొచ్చు. బయట కొనే బదులు మనమే చేసుకుంటే సాటిస్ఫాక్షన్ కింద ఉంటుంది కదా. పిల్లలకి మన చేతులతో మనం చేసి పెట్టచ్చు. ఇలా బాగా కలుపుకున్న దాంట్లో కొంచెం చల్లటి నీళ్ళు వేసుకుని ముద్ద అయ్యేటట్లు కలుపుకోండి, నేను చూపిస్తున్న విధంగా. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకండి, పలచబడిపోతాయి. కొంచెం కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. వేడి మీదే మిక్స్ చేసుకుంటే మనకి అప్పచ్చులు అనేవి కొంచెం క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా నేను చూపించిన టిప్స్తో ట్రై చేస్తే పర్ఫెక్ట్గా అయితే మీరు చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి మనకైతే అప్పచ్చులు. వంట రాలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇవైతే. పిల్లలు కూడా చేసేలా ఉంటుంది ఈ వంట. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఉండల కింద చేసుకోండి, చిన్ని చిన్ని ఉండల కింద. ఇలా నేను చూపిస్తున్న సైజులో చేసుకుంటే మీకు కొంచెం మీడియంలో అయితే వస్తాయి అప్పచ్చులు. మన ఇష్టం, మీడియం అయితే మీడియంగా చేసుకోండి, లేదా ఇంకా పెద్దవి కావాలంటే ఇంకొంచెం పెద్ద ఉండనైతే చుట్టుకోండి. నేనైతే మీడియంలో చేస్తున్నాను. ఇలా ఉండలు చుట్టుకుని అన్నీ పక్కన పెట్టుకోవాలి. మొత్తం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మాత్రం అన్నీ ఒకేసారి ఉండలు చుట్టుకోవద్దు, బిగిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా చేసుకున్న వాళ్ళైతే అన్నీ ఒకేసారి ఉండలు చుట్టుకుని పక్కన పెట్టుకోండి. నేనైతే ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొంచెం ఆయిల్ రాసి ఈ ఉండను పెట్టి మళ్ళీ పైన ప్లాస్టిక్ కవర్ వేసి ఫ్లాట్గా ఉన్న గిన్నెని తీసుకున్నాను. మీ ఇష్టం ఏం తీసుకున్నా ఫ్లాట్గా ఉండేలా చూసుకోండి. దానిపై నెట్ బాగా ప్రెస్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా అప్పచ్చు అయితే రెడీ అవుతుంది. వీటిని చెక్కలు కూడా అంటారు. పర్ఫెక్ట్గా చెక్కలు ఇలా చేసుకోవచ్చు ఇంట్లో. చాలా ఈజీ ప్రాసెస్ అయితే. ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమైపోతుంది. కవర్ పైన ఆయిల్ రాసి పైన ఉండపెట్టి దానిపైన ఇంకొక కవర్ పెట్టండి. ఇలా చేయడం వల్ల మనకి ఆ అప్పచ్చు అనేది అంటుకోకుండా వస్తుంది. ఇలా నేను చూపించినట్టు చేసుకోండి. ఇలానే ప్రాసెస్ అంతా ట్రై చేయండి. నేనైతే మీకు చూపించడం కోసం కొద్దిగా అయితే తీసుకున్నాను. మా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో అన్నీ చేయండి, సేమ్ ప్రాసెస్.
ఇలా కవర్ పెట్టడం వల్ల మనకు అది స్టిక్ అవ్వకుండా వస్తుంది. ఇలా సేమ్ అన్నీ కూడా ఇలానే చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ పెట్టుకోండి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ ఎప్పుడూ కూడా బాగా హీట్ అవ్వనివ్వకూడదు. మీడియంలో హీట్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. నేనైతే కడాయిలో పట్టేనని వేస్తున్నాను. మీ కడాయి సైజుని బట్టి దాంట్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. మంట ఎప్పుడు కూడా మీడియంలో పెట్టుకోవాలి, అప్పుడే బాగా కుక్ అవుతాయి మనకి. హైలో పెట్టడం వల్ల మాడిపోతాయి, లోపల కుక్ అవ్వండి. ఇలా మీడియంలో పెట్టుకుని బాగా కుక్ అవ్వాలి. ఇలా ఒక సైడ్ కుక్ అయిన తర్వాత రెండో వైపు కూడా టాస్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ బాగా ఫ్రై చేసుకుంటే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. మెత్తగా ఉన్నప్పుడు గరిటె పెడితే మనకి విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. కొంచెం ఫ్రై అయ్యేవి కొంచెం పైకి వచ్చిన తర్వాతే మీరు గరిటె పెట్టండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని తీసుకుంటే ఇదే ప్రాసెస్లో సేమ్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మర్చిపోకండి, మంటను మాత్రం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైకి కలర్ వచ్చినా సరే లోపల కుక్ అవ్వవు, మెత్తగా ఉంటాయి. ఇలా చేస్తే మనకి క్రిస్పీ క్రిస్పీ వరిపిండి చెక్కలు రెడీ. చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో. చేయడం చాలా ఈజీ ప్రాసెస్, చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye guys.